కృష్ణ. అందరికీ శ్రీ జగన్నాథ రథయాత్ర మహోత్సవ శుభాకాంక్షలు. సో జగన్నాథ రథయాత్ర ఇది చాలా ప్రత్యేకమైన ఒక పండుగ. జగన్నాథ స్వామి మూల విరాట్టులు స్వయంగా బయటికి వచ్చి రథం పైన ఊరేగింపుతో వెళ్తారు. జనరల్గా ఒక ఊరేగింపులో, భగవంతుని ఊరేగింపులో ఓన్లీ ఉత్సవమూర్తులు మాత్రమే బయటికి వచ్చి దర్శనమిస్తారు. ఎలాగైతే వెంకటేశ్వర స్వామి మలయప్ప స్వామిగా బయటికి వచ్చి తిరుమలలో ఊరేగింపుగా వెళ్తారు. కానీ మూల విరాట్టు మాత్రం గుడి గర్భగుడి లోపలే ఉంటారు. కానీ ఇక్కడ జగన్నాథ స్వామి మూల విరాట్టే బయటికి వచ్చి రథం పైన తాను కూర్చొని ఈ యొక్క రథయాత్ర ద్వారా ఆయన అందరికీ తన యొక్క కృపను పంచుతారు. ఇది ఒక అద్భుతమైన పండుగ. ఈ యొక్క పండుగ యొక్క అంతరర్థం ఏంటంటే, భగవంతుడు ద్వారక నుండి బృందావనానికి పయనిస్తూ ఉంటాడు. బృందావనంలో తన యొక్క భక్తులైనటువంటి రాధారాణి, నంద, యశోద, గోపాలురు, గోపికలు, సో వీళ్ళందరినీ కలవడానికి ఆయన వెళ్తూ ఉంటారు, బృందావనం వెళ్తూ ఉంటారు. సో రథయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం అది. మనందరం భగవంతుని రథాన్ని పట్టుకొని మన మనసును ఒక బృందావనం చేసుకొని భగవంతుని మన మనసులో కేంద్రీకృతం చేసుకోవడమే ఈ యొక్క రథయాత్ర యొక్క ఉద్దేశం. అండ్ ఇది ఒక రథయాత్ర జగన్నాథపురిలో కోటాను కోట్ల సంవత్సరాల నుండి ఈ యొక్క రథయాత్ర జరుగుతూ వస్తూ ఉంది. కానీ ఈ యొక్క రథయాత్రను ఈ భూమి మీద ప్రపంచవ్యాప్తం ప్రతి దేశం, ప్రతి నగరం, ప్రతి నగరంలో కూడా, ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో, ప్రతి గల్లీలో ఇప్పుడు రథయాత్ర జరుగుతుంది అంటే అది ఇస్కాన్ యొక్క ఫౌండర్ ఆచార్య అయినటువంటి ఏసీ భక్తివేదాంత స్వామి గారి కృషి వల్లనే పాశ్చాత్య దేశాల్లో కూడా ఇప్పుడు రథయాత్ర ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. సో ఇవాళ ఇస్కాన్ అత్తాపూర్లో జగన్నాథ రథయాత్ర, ఇది 4వ రథయాత్ర ఇస్కాన్ అత్తాపూర్లో. Attapur ఇస్కాన్ టెంపుల్ నుంచి స్టార్ట్ అయ్యి అదేవిధంగా ఇక్కడ Attapur మెయిన్ రోడ్ దగ్గర 173 పిల్లర్లో సామ భూపాల్ రెడ్డి గార్డెన్స్లో ఇది సమాప్తం అవుతుంది. అక్కడ సాయంత్రం ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ప్రవచనాలు, కీర్తనలు, భజనలు, అదేవిధంగా వైదిక పౌరాణిక గ్రంథమైనటువంటి రామాయణంలోని కొన్ని ఘట్టాలను ప్రదర్శిస్తూ ఒక అద్భుతమైన తోలుబొమ్మలాట మన సంస్కృతి సంప్రదాయాలను ప్రచారం చేయడానికి, అదేవిధంగా చప్పన్ భోగ్ దర్శన్ పూరిలో జరిగినట్టుగా 56 రకాల నైవేద్యాలు జగన్నాథ స్వామికి సమర్పిస్తూ ఉంటారు. సో అది మనం స్మరించుకుంటూ ఇక్కడ కూడా మేము 56 కంటే ఎక్కువ అయినటువంటి నైవేద్యాలను భగవంతునికి సమర్పిస్తూ ఆ విధంగా ఈ యొక్క పండుగను జరుపుకుంటూ ఉన్నాం. వచ్చిన వాళ్ళందరికీ మహాప్రసాదాన్ని అందిస్తూ ఉన్నాం. జగన్నాథ స్వామి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు. మరి ఆయన అంతటి గొప్పవారు రథం పైన వచ్చి ఊరేగింపుతో వచ్చినప్పుడు పూరి రాజు అయినటువంటి గజపతి మహారాజు స్వయంగా తనంతటి తానే వచ్చి ఆ యొక్క మార్గాన్ని తాను చీపురుతో ఊడ్చి స్వామికి ఆయన స్వాగతం పలుకుతూ ఉంటారు. జగన్నాథ స్వామి ఎంతో కృపామయుడు. బయటికి వచ్చి గుడికి రాని వాళ్ళకు కూడా, భగవంతుని యొక్క భక్తి లేని వాళ్ళకు కూడా తను స్వయంగా వచ్చి వాళ్ళందరికీ తన దర్శనం ద్వారా, తన యొక్క ప్రసాదం ద్వారా అందరికీ తన కృపను పంచుతూ ఉంటాడు. ఇది జగన్నాథ స్వామి కృప. సో కాబట్టి మీరందరూ కూడా జగన్నాథ స్వామి రథయాత్రలో పాల్పంచుకోవాలి. స్వామి రథాన్ని లాగండి. రథేచ వామనం దృష్ట్యా పునర్జన్మన విద్యతే. రథం పైన ఎప్పుడైతే వామనుడు అంటే కృష్ణుడు లేదా జగన్నాథుని ఎప్పుడైతే దర్శనం చేసుకుంటామో కనీసం లాగుతామో, రథాన్ని లాగుతామో లేదా దర్శనం చేసుకుంటామో వాళ్లకు వైకుంఠం ప్రాప్తి లభిస్తుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. సో కాబట్టి ఎక్కడ జగన్నాథ రథయాత్ర జరిగినా సరే తప్పకుండా మీరు వెళ్ళండి, దర్శనం చేసుకోండి, స్వామి రథాన్ని లాగండి, జగన్నాథ స్వామి కృపకు పాత్రలు కండి. అందరికీ నమస్కారం. Thank you very much. Hare Krishna.